అర్థమనర్థం భావయ నిత్యం నాస్తి తతః సుఖలేశ సత్యం పుత్రాదపి ధన భాజం భీతిః సర్వై సర్వత్రైషా విహితా రీతి. ఇది భావం చదవనా? ఇది
ఆ, నేను నేను ఉమ్.
ఉమ్, చదవండి.
ధనం, దీనికి అర్థం అన్నమాట. ధనం ఎప్పుడు దుఃఖహేతువని మర్చిపోకు, దానిలో కొంత సుఖం కూడా లేని మాట వాస్తవం. ఆ చెప్పండి.
చదవండి చదవండి.
ధనవంతునికి తన కుమారుడి నుంచి కూడా భయం కలుగుతూ ఉంటుంది. ఎక్కడైనా పరిస్థితి ఇంతే. అది దానికి అర్థం అది. ధనం ఎప్పుడు దుఃఖహేతువని మర్చిపోకు అంటున్నారు.
ఉమ్.
చెప్పండి.
ధనం ధనం వలన దుఃఖం కలుగుతుంది అని చెప్పేసి చెప్తున్నారు ఇక్కడ. అంటే ధనం ఉన్నవాడు భయంతో ఉంటాడు. అదే కొడుకుతో కూడా, కొడుకు దగ్గర కూడా భయంగా ఉంటాడంట. ఎందుకంటే ఆ ధనం ఎక్కడ దొంగిలించబడుతుందో అనే భయం. ఆ ధనాన్ని కాపాడుకోవడంలోనే వాడు జీవితం అంతా గడిపేసేస్తాడు. సో అందుకని ధనం అనేది ఇక్కడ దుఃఖహేతువు అని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే వాడి జీవితం మొత్తం ధనాన్ని కాపాడుకోవడంలోనే ఉంటుంది కదా అంతా. అది.
డబ్బు సంపాదన అన్నది కేవలం కనీస నిత్యావసరాల మేరకే ఉండాలి. అంతకు మించి జమీందారుగా ఉండాలనో షావుకారులా ఉండాలనో కోరుకోవడం అన్నది మితిలేని అనర్థాలకు దారితీస్తుంది. జమీందారీ స్థితిలో కానీ షావుకారు స్థితిలో కానీ నిజమైన సుఖం లేక లేసమాత్రమైనా అణుమాత్రమైనా లేదు. జమీందారులకు షావుకారులకు నిజమైన శత్రువులు కుటుంబంలోనే ఉంటారు. జ్ఞానధనిగా ఆత్మజ్ఞానధనిగా అవ్వాలి. దానికి మార్గం నిరంతరం ధ్యానాభ్యాసమే, అంటే నిరంతర భజగోవిందమే.
సో ఇక్కడ ధనం అనేది ఎంతవరకు కావాలి, దేనికైనా ఒక లిమిట్ అనేది పెట్టుకోవాలి. మనం అన్నిటికీ లిమిట్ పెట్టుకుంటాం, కానీ ప్రపంచంలో ధనం దగ్గరికి వచ్చేసరికి దానికి ఇంకా లిమిట్ ఉండదు.
తిండి కొంతవరకు తింటాం, దాని తర్వాత ఎంత పెట్టినా కూడా తినలేము. అంటే ఆ లిమిట్ మనకి తెలుసు, ఇంతకన్నా ఇంకా తినలేను అని చెప్పేసి తెలుసు. కానీ ధన సంపాదనలో ఎవరు అట్లా ఉండరుగా, ఎంత ఉన్నా కానీ ఇంకా కావాల్సిందే అంటారు. ఎంతవరకు కావాలి ధనం? మనం తినటానికి ఉండటానికి కావాలి అంతే. ఇప్పుడు భూలోక యాత్ర కోసం వచ్చాము. ఈ యాత్రకి ఈ యాత్రను ముగించుకోవడానికి ఎంత కావాలో అంతవరకు వచ్చాం కాబట్టి మనం బస చేయడానికి ఒక ఇల్లు కావాలి, ఆ ఉన్నన్ని రోజులు తినడానికి తిండి కావాలి, వేసుకోవడానికి బట్టలు కావాలి, కొంతవరకు ఉంటుంది. ఇంకా దానికి మించి ఇంకా దాన్ని వెంబడపడడం వలన దుఃఖమే ఉంటుంది. ఇక్కడ ఆ ఈ ధనం ఈ ధన సంపాదన మీద మితిమీరిన మోహం ఉన్న వాళ్ళకి శత్రువులు ఎవరు బయటే బయటే బయట ఎవరు ఉండరు, కుటుంబంలోనే ఉంటారు అని చెప్పేసి అంటున్నారు. ఎందుకు? ఆ ధనం వాళ్ళు ఎక్కడ దొంగిలిస్తారు అనే భయం వీడికి ఉంటుంది. వీళ్ళు పోతే మనకు వస్తుంది కదా అని చెప్పేసి ఆ కుటుంబంలో వాళ్ళకు ఉంటుంది. ఇట్లా ఇట్లా ఉంటాయి. సో ధనం అనేది దుఃఖహేతు అని చెప్పేసి అక్కడ దాని ఉద్దేశం అదనమాట. మనకు కావాల్సినంత వరకు సంపాదించుకోవాలి అంతే తప్ప కొడుకులకి, మనవళ్ళకి, ముని మనవళ్ళకి అని చెప్పేసి ఒక నాలుగు తరాలు ఐదు తరాలు చెయ్యాలి అని అనుకోవడం అనేది ఎంతో అజ్ఞానమైంది, ఎంతో అజ్ఞానమైంది. దానికన్నా ఎంతో విలువైంది జీవితం.
ఈ ఈ జ్ఞానధనం
ఈ జ్ఞానం సంపాదించడం అనేది ఎంతో విలువైంది. దాన్ని పణంగా పెట్టి అర్థం లేని డబ్బుల కోసం పరిగెత్తున్నారు. సమాజంలో చూస్తే ఇప్పుడు అంతే కదండి, ఎంతో ఆల్మోస్ట్ అందరూ అలానే ఉన్నారు చాలా వరకు. అది అజ్ఞానమేగా.
దాని మీద కాకుండా ఇట్లా జ్ఞానధనం ఆత్మ జ్ఞానధనిగా అవ్వాలి అని చెప్తున్నారు.
మన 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 విలువైన సమయాన్ని ధనం గురించే వెచ్చిస్తున్నాం తప్ప ఈ జ్ఞానం సంపాదించడం కోసం వెచ్చి వెచ్చించట్లేదు. కాలం అనేది ఎంతో విలువైంది, ఈ జన్మ ఎంతో విలువైందిగా. ఆ మరి అంత విలువైన జన్మ తీసుకున్నాము, ఆ దాన్ని వాడుకోకుండా అవసరం లేని వాటికి ఎక్కువ టైం ఖర్చు పెట్టేసేస్తున్నాము అని చెప్పేసి ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక ఏదో యాత్ర కోసం వెళ్తాము, ఏదో ట్రావెల్ చేస్తూ ఉంటాము, ఏదో పిక్నిక్కో లేకపోతే ఏదో టూర్ కోసం వెళ్తాము. సో మంచి లగ్జరీగా బుక్ చేసుకున్నాం, ఫ్లైట్ అవ్వచ్చు లేకపోతే ట్రైన్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, మంచి లగ్జరీగా బుక్ చేసుకున్నాం సుఖంగా ఉండాలని చెప్పేసి. అక్కడ హోటల్లో కూడా మంచి హోటల్లో మంచి రూమ్ బుక్ చేసుకున్నాము, ఫైవ్ స్టార్ హోటల్లో లేకపోతే సెవెన్ స్టార్ హోటల్లో బుక్ చేసుకున్నాము.
ఫైవ్ స్టార్ హోటల్స్, త్రీ స్టార్.
సో ఆ ట్రిప్ ఒక మూడు రోజులు, నాలుగు రోజులు లేకపోతే ఐదు రోజులు. ఐదు రోజులు అయిపోయిన తర్వాత అది ఎంత సూపర్గా ఉన్నా సరే వచ్చేసేయాల్సిందే కానీ సూపర్గా ఉందని చెప్పేసి ఉండిపోతాం అక్కడ.
ఉండంగా. ఇప్పుడు అట్లానే ట్రైన్ జర్నీ, ట్రైన్ సూపర్గా ఫస్ట్ క్లాస్ ఏసీ బుక్ చేసుకున్నాము, వెళ్తున్నాము, సూపర్గా ఉంది అంతా కంఫర్టబుల్గా. ఒక ఆరు గంటల్లోనో పది గంటల్లోనో మన స్టేషన్ వచ్చేస్తుంది. ఆ ఆ భోగి ఎంత సూపర్గా ఉన్నా, మన సీట్లు ఎంత సూపర్గా ఉన్నా కూడా దాన్ని వదిలేసి వెళ్ళిపోతాంగా. ఇక్కడ కూడా ఈ ధనం ఎంత సంపాదించినా కానీ ఏదో ఒక రోజు ఏదో ఒక నిమిషంలో చెప్పా పట్టకుండా వెళ్ళిపోతాం. అప్పుడు దాకా మనం పాకులాడింది ఏమైపోయింది? ఒక్క క్షణంలో మొత్తం మొత్తం అయిపోయింది. అప్పుడు దా ఆ క్షణం దాకా ఇదే అని చెప్పేసేసి ధనం కోసం వెంపర్లాడిన వాళ్ళం ఒక్క క్షణంలో వెళ్ళిపోతాం. అప్పుడు అప్పుడేంటి అప్పుడేంటి మన పరిస్థితి? ఆ క్షణం గురించి ఆలోచించాలి. ఆ క్షణంలో ఏంటి పరిస్థితి? ఒక్క క్షణంలో మారిపోయింది. అసలు ఈ లోకంతోనే సంబంధం లేదు నాకు, ఈ లోకానికే సంబంధం లేదు, అప్పుడేంటి నా పరిస్థితి అనే ఆలోచన రావాలి. మరి అప్పుడు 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 ఎక్కడికి వెళ్ళాలి, ఏ దారి ఉంది, అక్కడ అక్కడ ఏం బళ్ళు ఉన్నాయి, నేను వెళ్ళడానికి ఏమున్నాయి, అక్కడ ఎవరు వస్తారు, నాకు తోడు ఎవరు ఉంటారు, ఎవరు వచ్చి తీసుకెళ్తారు అనే దాని మీద మనకి కాస్త అవగాహన పెంచుకోవాలి. దాని గురించి ఆలోచన రావాలి మనకి. ఆ రోజు ఎట్లా అనే ఆలోచన రావాలి. ఎప్పుడైతే అటువంటి ఆలోచనలు చేస్తామో మనకి ఆటోమేటిక్గా వీటి మీద మోహం అనేది పోతుంది. ఈ ప్రాపంచిక వస్తువుల మీద అవ్వచ్చు, ధనం మీద అవ్వచ్చు, మోహం తగ్గించుకుంటాం. ఉండాలి ఎంతవరకు మనం ఈ ప్రపంచంలో బతకడానికి, ఉండటానికి, తిరగడానికి అంతవరకు ఉండాలి. అంతకు మించి ఇంకా వెంపర్లాడుతూ దాని వెనకాల పరిగె పరిగెడితే మన ఒక జన్మ వేస్ట్ చేసుకున్న వాళ్ళం అవుతాం. అందుకే ఈ జ్ఞానం తెచ్చుకొని దాన్ని తెలివిగా వాడుకోవాలి మన కాలాన్ని.